December and mid of January వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఎందుకంటే మనకి ఇమీడియట్గా ఈ ఎఫెక్ట్ కనిపించదు. ఇప్పుడు నిన్న ఎలక్షన్స్ అయిపోయినాయి. ఈ ఎఫెక్ట్ చూడాలంటే ఎంతమంది న్యూ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో వస్తున్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్, జగిత్యాల లాంటి ఒక చిన్న జిల్లాలో మనం తీసుకుంటే సడన్గా 30 ఉన్న కేసులు వచ్చేసేసి 100, 110 కేసుకు వెళ్ళిపోయినాయి. అంటే కేవలం ఒక 2-3 ఇన్సిడెంట్స్ ద్వారా జరగడం ద్వారా, ఒకటి మ్యారేజ్ మనం చూస్తున్నాం, ప్రతిరోజు వందలాది పెళ్ళిళ్ళు అవుతున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా అనుకోండి, ఈ వందలాది మంది పెళ్ళిళ్ళలో వందలాది మంది వెళ్ళటం, నిబంధనలు పాటించకపోవటం, వీటన్నిటి వల్ల జగిత్యాల్లో ఒక ఫంక్షన్లో మనకి ఒకేసారి ఒక చిన్న స్పట్ రావడం జరిగింది. అట్లనే ఒక మార్కెట్లో కూడా ఒక స్పట్ రావడం జరిగింది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకి ఎప్పుడైనా ఎక్కడైనా కావచ్చు. సో ఎప్పుడైతే మనం జాగ్రత్తలు ఏదైతే పాటించాలో ఆ జాగ్రత్తలు పాటించినప్పుడల్లా ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తుంటాయి. దానికోసం ప్రభుత్వం అన్ని రకాల అరేంజ్మెంట్ చేసింది. ఇప్పుడు బాధ్యత ప్రజలపై ఉంది. ప్రజలు ప్రభుత్వం చేస్తున్న అరేంజ్మెంట్స్, ఎస్పెషల్లీ టెస్టింగ్ ఒకటి, రెండు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ పదే పదే ఏదైతే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పదే పదే మీకు చెప్తుందో, మీకు ఇబ్బంది కలిగించవచ్చు, మిమ్మల్ని మేము బాధ పెట్టచ్చు. బట్ ఇప్పుడు మనం ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే రేపొద్దున మళ్ళీ మనం పూర్తిగా జీవితాంతం బాధ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు బయటకు వెళ్ళిన ప్రతిసారి దయచేసి మాస్క్ ధరించండి. ఆ మాస్క్ను కూడా దయచేసి మీరు ప్రాపర్గా ధరించండి. ఇంకా కూడా ప్రతిరోజు.